ఒక తండ్రి ఉంటాడండి, వంద కోట్లు వెయ్యి కోట్ల బిజినెస్ తీసుకొస్తాడు, కొడుకుంటాడు, వాడికి టక్కునిచ్చిన తర్వాత ఫెయిల్ అయినా కూడా ఉన్నాయి. ఎప్పుడు లేదు లేదు చెప్తా, ఎప్పుడు అంటే కొడుకుకి ఏ అనుభవం లేనప్పుడు.
ఒక్కొక్కసారి చెప్పలేము.
అందుకే ఇప్పుడు టీవీఎస్ కంపెనీ ఉందనుకోండి, నెక్స్ట్ వాళ్ళ కొడుకులను ఏం చేస్తారంటే చిన్న లెవెల్ నుంచి పని చేపిస్తారంట.
ఓకే,
వాడు చిన్న లెవెల్లో పనిచేసి ఓ మేనేజర్గా చేసి వాడు సీఈఓ చేయాలంటే వాడికి చిన్న లెవెల్ నుంచి అన్ని పనులు చేపించి తీసుకొస్తారు. సడన్గా వాళ్ళకి తెలియదు, అంటే పెయిన్ తెలియాలి, అంటే మిడిల్ క్లాస్ ఏంటి, లోయర్ మిడిల్ క్లాస్ ఏంటి, పూర్ క్లాస్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ అభిప్రాయాలు. ఇప్పుడు మోడీ గారు ఎందుకు సక్సెస్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ అండి? మోడీ గారు ఫస్ట్ ఆర్ఎస్ఎస్లో చిన్న కార్యకర్త, కార్యకర్త నుంచి మెల్లమెల్లగా మొదలై ఎమ్మెల్యే అయిండు, ఎమ్మెల్యే నుంచి మెల్లమెల్లగా మొదలై మెల్లమెల్లగా మినిస్టర్ అయిండు, అట్లా అట్లా సీఎం అయిండు.
చిన్న స్థాయి నుంచి కార్యకర్తగా మొదలయ్యారు.
చిన్న చిన్నగా పని చేసుకుంటూ వచ్చారు బీజేపీ కోసం, ఆర్ఎస్ఎస్ కోసం, బీజేపీ కోసం అన్నీ చూశారు ఆయన.
ఎస్ ఎస్
అంటే గ్రామ స్థాయి ఎలా ఉంటుంది, తాలూకా స్థాయి ఎలా ఉంటుంది, జిల్లా స్థాయి రాజకీయాలు ఎలా ఉంటాయి, రాష్ట్ర స్థాయి రాజకీయాలు ఎలా ఉంటాయి అని చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి ఈరోజు ప్రధానమంత్రి దేశ స్థాయిలో అద్భుతంగా పనిచేయగలుగుతున్నారు. ఎందుకు ఆయన అంత అద్భుతంగా పని, ఒక చాయ్ వాలా, ఒక ఛాయ్ అమ్ముకునే దగ్గర నుంచి అన్ని స్టేజెస్ చూసుకుంటూ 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 వచ్చారు కాబట్టి అద్భుతంగా పనిచేయ.
ఎస్
ఇప్పుడు ఆనంద్ విషయంలో కూడా ఒక వాలంటరీ చిన్న స్థాయి పనులు చేసుకుంటూ వచ్చారు. ఫిజికల్ లైఫ్లో ఫిజికల్ లైఫ్లో కూడా తను చిన్నప్పటి నుంచి తను ఎనిమిదవ తరగతి నుంచే చిన్న చిన్న స్థాయి పనులు చేసుకుంటూ వచ్చి పైసలు సంపాదించుకుంటూ వచ్చి కష్టం తెలుసు.
అవునవును చూసాం. ఫిజికల్ లైఫ్లో కూడా కష్టపడ్డారు బాగా,
తర్వాత గ్రామ స్థాయిలో తిరిగి ప్రచారం చేశారు, ఊరూరు తిరిగి రకరకాల పిరమిడ్ పార్టీలు అయితే ఏంటి, ఇంకో దానిలో రకరకాల అనుభవాలు ఉన్నాయి. తర్వాత పుస్తకంలో ధ్యాన విద్యార్థులు అయితే ఏంటి, ఉస్మానియాలో క్లాసులు చేయడం అయితే ఏంటి, సెంటర్లు నడపడంలో అయితే ఏంటి, ఇట్లా రకరకాల ఏరియాస్లో ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నది, అంటే ఒక ఏరియా కాకుండా మల్టిపుల్ ఏరియాస్లో ఎక్స్పీరియన్స్ అన్నది ఉందన్నట్టు. ఆ మల్టిపుల్ ఏరియాస్లో ఎక్స్పీరియన్స్ అన్నది అది ఆర్గనైజేషన్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. అంటే ఒక వాలంటరీని అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే మనం వాలంటరీ కాకపోతే వాలంటరీని అర్థం చేసుకోలేమండి.
అంతే
ఎందుకంటే వాలంటరీగా ఉన్నప్పుడు ఉండే కష్టం ఏంటన్నది ఒక వాలంటరీగా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడు తెలుస్తాయంటే అన్ని వర్క్ వర్కులు చేసి వచ్చినప్పుడు, అన్నీ చూసి వచ్చినప్పుడు ఆర్గనైజేషన్ మీద సంపూర్ణమైన అవగాహన అన్నది ఉంటుంది.
ఎస్
కాబట్టి ఈరోజు ఆనంద్కి పిరమిడ్ పార్టీలో అవగాహన ఉంది, ఒక బుక్ రాయడంలో అవగాహన ఉంది, పత్రిజీతో పాటు సంవత్సరాలు సంవత్సరాలు తిరగడంతో పత్రిజీ ఫిలాసఫీ అంటే ఏంటనేది అవగాహన ఉంది, సత్య సచివాలయంలో బుక్ చేయడంతో సచివాలయం మీద అవగాహన ఉంది, జైల్స్ పైన బుక్ చేశారు, జైల్స్లో ధ్యాన ప్రచారం మీద అవగాహన ఉంది. తర్వాత అట్లా డాక్టర్ న్యూటన్ దగ్గరికి వెళ్ళి ఎంతో జ్ఞానాన్ని పొందారు, జ్ఞానం పైన అవగాహన ఉంది, ఎన్నో పుస్తకాలు చదివారు. అట్లా వేరియస్ ఏరియాస్లో ఎక్స్పీరియన్స్ ఉంది, వే అన్నీ చూసి వచ్చాడు. వాలంటరీ నుంచి, ఆర్గనైజర్ నుంచి, చిన్న స్థాయి నుంచి అట్లా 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 డైరెక్టర్ అయ్యింది తప్ప అట్లా వచ్చి డైరెక్టర్ కాలేదు.
ఎస్ ఎస్ అంతే కదా. ఇప్పుడు మనకు బయట అయితే ఒక ల్యాడర్ ద్వారా వెళ్తాం, ఇక్కడైతే మనం చేసిన సేవనే కొలమానం. పత్రీజీ మనల్ని గుర్తించడమే పెద్ద కొలమానం.